ఎంత ప్రయత్నించినా ఉద్యోగ ప్రయత్నాలు ఫలించటలేదా? అయితే ఈ ఒక్క చిన్న పనిని చేయండి. ఏడు మిరపకాయలను తీసుకోండి. అదేవిధంగా ఏడు మీటర్ల పొడవైనటువంటి నూలు దారాన్ని తీసుకోండి. వాటికి చక్కగా పూర్తిగా పసుపును రాయండి. మొదటిగా దారం, అదేవిధంగా మిరపకాయలను తీసుకొని ఆదివారం రోజున సూర్యునికి సూర్యోదయ సమయంలో ఒక గ్లాసులో నిండుగా నీటిని తీసుకొని ఆ నీటిలో మిరప గింజలను వేయండి. అందులో కొంచెం బెల్లాన్ని కూడా వేసి సూర్యునికి ఆద్యం సమర్పించండి. ఆద్యం సమర్పించిన తర్వాత ఆ దారాన్ని తీసుకొని తల చుట్టూ తిప్పి హారతి పళ్ళెంలో పెట్టి దారంపై పదకొండు హారతి కర్పూరం బిళ్ళలను వేయండి. వాటిని వెలిగించి సూర్యుడికి హారతిని ఇవ్వండి. హారతి పళ్ళెంలో మిగిలి బూడిదలో కొంచెం ఆవు నెయ్యిని వేసి ఆ బూడిదను ప్రతిరోజు తిలకంగా ధరించండి. ఇలా ఆదివారం కనుక చేస్తే మీకు ఏడు నెలల్లో ఉద్యోగ ప్రాప్తి అనేది కలుగుతుంది. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది. వంటి ఎన్నో మంచి విషయాలను మన ఛానల్లో తెలియజేశాము. ప్లీజ్ మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి.